Donald Trump America అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టేశాడు. రెండోసారి శ్వేత సౌధంలోకి అడుగుపెట్టి అధ్యక్షపీఠంపై కూర్చున్నాడు. ఎక్కడో మైళ్ల దూరంలోని వైట్ హౌస్ లో కూర్చొని నిర్ణయాలు తీసుకుంటూ యావత్ ప్రపంచంలో వణుకు పుట్టిస్తారు. అసలు trump అంటేనే ఓ నియంత గుర్తొస్తాడంటారు. ఆయన చేసిన, చేస్తున్న పనులు, తీసుకున్న, తీసుకోబోయే నిర్ణయాలు అలా ఉంటాయి. మరి మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటూ మొదటిసారి అధ్యక్షపీఠంపై కూర్చున్న trump వలసదారులపై కత్తిదూసి వారికి కంటి మీద కునుకు లేకుండా చేశాడు. ఆ తర్వాత జో బైడెన్ రావడంతో వలసదారులకు ఊరట కల్పించారు. donald trump జారీ చేసిన ఉత్తర్వులను బైడెన్ రద్దు చేశారు. ఇప్పుడు మళ్లీ trump వచ్చేశాడు. అధ్యక్షపీఠం ఎక్కకముందే బాంబులు పేల్చి వార్నింగ్లు ఇచ్చిన trump ఇప్పుడు అద్దె అహంకార ధోరణితో నిర్ణయాలు తీసుకుంటున్నారు. అమెరికాలో అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్నారు. ఇప్పటి వరకు కెనడా, మెక్సికో, కొలంబియా, బ్రెజిల్ వంతైతే ఇప్పుడు తాజాగా భారత్ వంతు వచ్చేసింది. టెంపరితనానికి బ్రాండ్ అంబాసిడర్ trump తన నిర్ణయాలతో ఎప్పుడూ ఎవరినో భయపెట్టాలని చూస్తుంటారు. ఆయన మాటలు, నిర్ణయాలతో ఎప్పుడూ వార్తలు నిలుస్తుంటారు. ఆయన సైలెంట్ గా ఉంటే పరేషాన్ అవ్వచ్చేమో కానీ నియంతలా నిర్ణయాలు తీసుకోవడం ఆయన గారికి అలవాటే కదా అనేంతలా వ్యవహరిస్తుంటారు. trump అంతే, అదో టైపు. ఆయన టెంపరతనానికి హద్దుండదు. నలుగురికి నచ్చింది ఆయనకు అసలేం నచ్చదు. నరులెవరూ నడవని రూట్లో ఆయన నడుస్తాడు. ప్రపంచమంతా ఒకవైపు ఉంటే తాను మాత్రం ఒకవైపు అంటాడు. అందరిలా ఉంటే తనకేంటి స్పెషల్ అనుకుంటాడో ఏమో. అందుకే ఆయన చెప్పిందే వేదం అంటాడు, చేసిందే శాసనం అంటాడు. ఆయన చేసిన, చేస్తున్న పనులతో, తీసుకుంటున్న నిర్ణయాలతో ప్రపంచ దేశాలు భయకంపితాన్ని సృష్టిస్తున్నాడు. కింద పడ్డా సరే పై చేయి నాదే అనే వైఖరి ట్రంప్ది. అమెరికా అధ్యక్ష పీఠంపై కూర్చున్న donald trump దూకుడుగా వ్యవహరిస్తూ పొరుగు దేశాలపై చర్యలకు దిగుతూ ప్రపంచంలో కొన్ని దేశాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ఇప్పటికే కెనడా, మెక్సికో, చైనాలపై టారిఫ్ల విషయంలో విరుచుకుపడ్డాడు. ఆ తర్వాత పనామా కాలువను తిరిగి స్వాధీనం చేసుకుంటామని సంకేతాలిచ్చారు. ఇదిలా ఉంటే అమెరికాలో బర్త్ రైట్ సిటిజన్షిప్లో మార్పులు చేయాలని నిర్ణయించి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకాలు చేశారు. trump తీసుకున్న ఈ నిర్ణయంతో ఇకపై అమెరికాలో పుట్టిన ప్రతి పిల్లవాడు స్వతంత్రంగా అమెరికన్ పౌరసత్వాన్ని పొందకూడదు. ఈ నిర్ణయం ఫిబ్రవరి 20 తర్వాత జన్మించే పిల్లలకు వర్తించనుంది. దీంతో అమెరికాలో బర్త్ రైట్ సిటిజన్షిప్ పొందేందుకు ఆసక్తి చూపించే ప్రజల్లో భయాందోళన మొదలైంది. trump తీసుకున్న నిర్ణయంతో చాలా మంది తల్లులు ముందస్తుగా సి సెక్షన్ పద్ధతిలో డెలివరీ చేయమని డాక్టర్లను అభ్యర్థిస్తున్నారు. ఇందులో ఎక్కువగా 8 నుంచి 9 నెలల గర్భంతో ఉన్న భారతీయ మహిళలే. వీరంతా 20 ఫిబ్రవరి కంటే ముందే డెలివరీ చేయాలని వైద్యులను కోరుతున్నారు. అమెరికాలో నివసించే అనేక కుటుంబాలకు బర్త్ రైట్ సిటిజన్షిప్ చాలా ముఖ్యమైనది. ఇది వారి పిల్లలకు అమెరికా పౌరసత్వం ఇచ్చే అవకాశం కల్పిస్తుంది. బర్త్ రైట్ సిటిజన్షిప్ ద్వారా వారు అనేక రకాల ప్రయోజనాలు పొందగలుగుతారు. ముఖ్యంగా అమెరికాలో ఉండడం, అక్కడే పనిచేసే అవకాశం ఉంటుంది. trump తీసుకున్న నిర్ణయంతో ఫిబ్రవరి 20 తర్వాత జన్మించిన పిల్లలు బర్త్ రైట్ సిటిజన్షిప్ను పొందలేరు.
బర్త్ రైట్ సిటిజన్షిప్ విషయంలో trump జారీ చేసిన ఉత్తర్వులపై సియాటెల్ ఫెడరల్ కోర్టు స్టే విధించింది. trump ప్రభుత్వ బెదిరింపులు డాక్యుమెంట్లు లేని వలసదారులను అమెరికా చేరుకోకుండా ఆపలేకపోతున్నాయి. ఎన్ని భయాలున్నప్పటికీ అమెరికన్ డ్రీమ్ ప్రయత్నాలు మాత్రం ఆపడం లేదు. కలను నిజం చేసుకోవడానికి జీవితాలనే పణంగా పెడుతున్నారు. బర్త్ రైట్ విషయంలో కొత్త రూల్ తీసుకొచ్చిన ట్రంప్పై తీవ్ర నిరసన వ్యక్తమవుతుంది. రెండోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టి తన దూకుడు నిర్ణయాలతో భయాందోళనకు గురిచేస్తున్న trump అక్రమ వలసదారులను దేశం నుండి బహిష్కరించడానికి కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు. trump ఆదేశాలతో దేశం నుంచి బహిష్కరించాల్సిన 1.5 మిలియన్ల మంది వ్యక్తుల జాబితాను సిద్ధం చేసింది America immigration and customs enforcement. నిన్న మొన్నటి వరకు కెనడా, మెక్సికో, కొలంబియా, బ్రెజిల్ దేశాలకు చెందిన వారిని అమెరికా నుంచి గెంటేశారు donald trump. అయితే ఇప్పుడు భారత్ వంతు వచ్చేసింది. అమెరికాలో నివసిస్తున్న అక్రమ భారతీయ వలసదారులను స్వదేశానికి తిప్పి పంపిస్తున్నారు. అధ్యక్షుడు donald trump తన ఇమ్మిగ్రేషన్ ఎజెండాను నెరవేర్చడానికి సైన్యం సహాయం తీసుకుంటున్నారు. దీని కింద సైనిక విమానాల సహాయంతో ప్రజలను బహిష్కరించే పని ప్రారంభించారు. అమెరికా మిలిటరీకి చెందిన C-17 ప్రత్యేక విమానంలో వలసదారులను స్వదేశానికి గెంటేస్తున్నాడు. భారత్కు చెందిన దాదాపు 7,25,000 మందికి పైగా సరైన ధృవీకరణ పత్రాలు లేకుండా అమెరికాలో ఉంటున్నట్లు తెలుస్తోంది. వీరిలో 18,000 మందిని భారత్కు తరలించేందుకు జాబితా సిద్ధమైందట. donald trump తీసుకున్న ఆపరేషన్ బహిష్కరణ నిర్ణయంపై భారత్ స్పందించింది. అక్రమ వలసలకు తాము వ్యతిరేకమని స్పష్టం చేసింది. వీసా గడువు ముగిసి సరైన పత్రాలు లేకుండా ఒక్క అమెరికాలోనే కాదు, ప్రపంచంలో ఏ దేశంలో ఉన్న భారతీయులను వెనక్కి తీసుకొస్తామని తెలిపింది. అయితే ఈ వలసదారులు మెక్సికో, సాల్వడార్ తర్వాత అమెరికాలో ఎక్కువగా ఉంటున్నది భారతీయులేనని లెక్కలు చెబుతున్నాయి. అమెరికా చరిత్రలోనే ఇది అతిపెద్ద బహిష్కరణ ఆపరేషన్. అమెరికాలో అక్రమంగా ఉంటున్న వారిని గుర్తిస్తున్న అధికారులు వారిని ఆయా దేశాలకు తిరిగి పంపించేస్తున్నారు. అందులో భాగంగానే భారత్కు ఓ విమానం బయలుదేరింది. C-17 విమానంలో వీరిని తరలించారు. అందులో 205 మంది భారతీయులు ఉన్నట్లు తెలుస్తోంది. trump అధ్యక్షుడయ్యాక ఇప్పటి వరకు 8,000 మంది వరకు అక్రమ వలసదారులను అరెస్టు చేసినట్లు తెలుస్తోంది. అక్రమ వలసదారులను వెనక్కి పంపేందుకు ఒక్కో వ్యక్తిపై దాదాపు $4,675 ఖర్చు చేస్తోంది అమెరికా. donald trump అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా భారతీయ అక్రమ వలసదారులను భారతదేశానికి తిప్పి పంపించారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ, విదేశాంగ మంత్రి జయశంకర్తో జరిగిన చర్చల సందర్భంగా trump విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో అమెరికాలో నివసిస్తున్న అక్రమ భారతీయుల గురించి ఆందోళన వ్యక్తం చేశారు. ఏ దేశంలోనైనా చట్టవిరుద్ధంగా నివసించడానికి భారత్ వ్యతిరేకిస్తుందన్నారు. మన పౌరుల్లో ఎవరైనా అమెరికాలో చట్టవిరుద్ధంగా నివసిస్తున్నట్లయితే వారు భారతీయ పౌరులైతే స్వదేశానికి చట్టబద్ధంగా తిరిగి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నామని విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ స్పష్టం చేశారు. అక్రమ వలసదారులపై donald trump మొదటి నుంచి కఠినంగా వ్యవహరిస్తున్నారు. అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత అక్రమ వలసదారుల గుర్తింపు, తరలింపు ప్రక్రియను స్పీడప్ చేశారు. అక్రమ వలసదారులను గుర్తించడానికి ఏఐ టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నారు. ముందుగా 538 మందిని అరెస్టు చేసి ఆయా దేశాలకు తరలించారు. ఇక ఎల్ పాసో, టెక్సాస్, శాంటియాగో, కాలిఫోర్నియాలో ఉన్న 5,000 మంది అక్రమ వలసదారులను ఆయా దేశాలకు తరలించేందుకు పెంటగాన్ రెడీ అయింది.
ఇప్పటికే గ్వాటెమాలా, పెరు, హోండూరస్ తదితర దేశాలకు యుఎస్ విమానాలు పలువురిని తరలించారు. యుఎస్లో సరైన పత్రాలు లేకుండా భారత్కు చెందిన వలసదారులు 7,25,000 మంది ఉన్నట్లు సమాచారం. వీరిలో 18,000 మందిని భారత్కు తరలించేందుకు అమెరికా ప్రభుత్వం జాబితాను రూపొందించింది. మెక్సికో, సాల్వడార్ ప్రజల తర్వాత అమెరికాలో అక్రమంగా ఉంటున్నది భారతీయులే. అమెరికా అధికారిక లెక్కల ప్రకారం 2023-24లో 1100 మంది భారతీయ పౌరులను America Department of Homeland Security విభాగం బహిష్కరించింది. భారత్ సహా 145 దేశాలకు చెందిన స్వదేశీ విమానాల ద్వారా 1,60,000 మందిని పంపించారు. 2023-24లో 90,415 మంది భారతీయులు అక్రమ ప్రవేశానికి ప్రయత్నించారని గుర్తించారు. 2022 నాటికి అమెరికా వ్యాప్తంగా ఉన్న 13.3 మిలియన్ల అక్రమ వలసదారులు 2,20,000 మంది భారతీయులు ఉన్నట్లు గుర్తించారు. trump అధికారం చేపట్టిన వెంటనే అక్రమ వలసదారులను పంపించేస్తామని ప్రకటించారు. అన్నట్లుగానే గ్వాటెమాలా, పెరు, హోండూరస్ వలసదారులను పంపించిన trump తాజాగా భారతీయులను వెనక్కి పంపించే కార్యక్రమాన్ని స్పీడప్ చేశారు. అందరినీ పరిశీలించాక పత్రాలు లేకుండా ఉన్నట్లుగా గుర్తించిన అనంతరం తిరిగి భారత్కు తరలిస్తున్నారు. బర్త్ రైట్ సిటిజన్షిప్ పై donald trump తీసుకున్న నిర్ణయంతో ఎంతో కాలంగా అమెరికాలో ఉంటూ సేవ చేసిన తమను యుద్ధ ఖైదీలాగా మిలిటరీ ఎయిర్ క్రాఫ్ట్లో తరలించడంపై తీవ్ర ఆవేదనకు గురవుతున్నారట. ఆగమేఘాల మీద అత్యవసరంగా తీసుకురావడం ఏంటని ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు. trump నిర్ణయంపై అధికారికంగా యుఎస్లో ఉంటున్న భారతీయులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు donald trump, భారత ప్రధాని నరేంద్ర మోదీ ఇద్దరి మధ్య బిగ్ మీటింగ్కు రంగం సిద్ధమవుతుంది. ఈ నెల 12 నుంచి 14 వరకు ప్రధాని మోదీ అమెరికాలో పర్యటించనున్నారు. ఈ నెల 13న వైట్ హౌస్లో ట్రంప్తో భేటీ కానున్నారు మోదీ. ఈ భేటీలో అక్రమ వలసదారులు, వీసాలు, సుంకాలపై మోదీ, trump మధ్య చర్చలు జరిగే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే అక్రమ వలసదారులపై అమెరికా కొరడా ఝుళిపించింది. అక్రమ వలసలపై మోదీ సరైన నిర్ణయం తీసుకుంటారని trump వ్యాఖ్యానించారు. ఈ మొత్తం పరిణామాల నేపథ్యంలో trump మోదీ బిగ్ మీటింగ్లో ఏం జరుగుతుందో చూడాలి మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.